మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ప్రముఖ బుల్లితెర నటి అడ్డాల ఐశ్వర్య ఇష్యూ రోజుకొక మలుపు తిరుగుతుంది. ఆమె మీద భర్త శ్యామ్ కుమార్ను భార్య ఐశ్వర్య పెళ్లి చేసుకుని మోసం చేసిందని, తన దగ్గర ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకుని విడాకులు అడుగుతూ బెదిరింపులకు దిగుతుందంటూ ఆమెపై ఆరోపణలు చేశాడు. అంతేకాకుండా పెళ్ళైన కొన్ని రోజులకే ఆమె చెడు అలవాట్లు, రియాల్టర్ కరణం రమేష్ బాబుతో అక్రమ సంబంధం బయటపడిందని ఆరోపణలు చేశాడు. అయితే తాజాగా ఈ ఇష్యూపై స్పందించిన ఐశ్వర్య సంచలన విషయాలు వెల్లడించింది. పెళ్ళైన పదహారు రోజులకే తన భర్త టార్చర్ చేయడం స్టార్ట్ చేశాడంటూ అడ్డాల ఐశ్వర్య ఎమోషనల్ అయ్యారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ప్రముఖ నటి ఐశ్వర్య అడ్డాల తన భర్త గురించి సంచలన విషయాలు బయటపెట్టారు. పెళ్ళైన పదహారు రోజులకే భర్త నరకం చూపించాడని లైవ్లోనే బోరున ఏడ్చేశారు. అతను చెప్పేవన్నీ అబద్ధాలేనని, నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడుతున్నారని, ఇప్పటికే నరకం చూపించాడని, ఇంకా టార్చర్ చేస్తారా అంటూ ప్రశ్నించారు. అతనికి తన మన అనే తేడా లేకుండా నోటికి వచ్చిన మాటలు మాట్లాడతారు, నన్ను నా ఫ్యామిలీని రోడ్డుకు ఈడ్చాడు అంటూ ఐశ్వర్య చెప్పుకువచ్చారు. అయితే తాజాగా ఓ టీవీ ఛానల్ నిర్వహించిన ఇంటర్వ్యూలో పాల్గొన్న ఐశ్వర్య తన బాధల్ని చెప్పుకువచ్చారు. ఇదే ప్రోగ్రాంలో ఆమె భర్త శ్యామ్ కుమార్ కూడా జాయిన్ అయ్యారు. ఫోన్ కాల్ ద్వారా ఆయన ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. ఈ షోలో ఐశ్వర్య, శ్యామ్ కుమార్ ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ వాదనకు దిగారు. శ్యామ్ తన మీద చాలాసార్లు చేయి చేసుకున్నాడని, తిట్టాడని, బయటి వారికి ఇంట్లో వారికి మధ్య తేడా ఆయనకు తెలియదన్నారు ఐశ్వర్య. అంతేకాకుండా తన తల్లిదండ్రులను, చెల్లిని అందరినీ శ్యామ్ తిడతాడని ఐశ్వర్య అన్నారు. అయితే దీనిపై స్పందించిన శ్యామ్ కుమార్ ఆమె చేసే పనికి నిజంగా కొట్టాల్సిందే అన్నారు. ఐశ్వర్య మంచి నటి అని, సీరియల్స్లో చేయాల్సిన యాక్టింగ్ ఇప్పుడు తన ముందు చేస్తుందన్నారు. వాళ్ళ ఫ్యామిలీ నన్ను నమ్మించి కూతురు మంచిది అని చెప్పి పెళ్లి చేశారు, కానీ ఆమెకు ఉన్న చెడు అలవాట్ల గురించి చెప్పలేదంటూ చెప్పుకువచ్చారు. ఇక ఐశ్వర్య ఫ్యామిలీ గురించి పలు ఆరోపణలు చేశారు శ్యామ్ కుమార్. ఈ క్రమంలోనే షోలో ఐశ్వర్య వాళ్ళ అమ్మగారు ఫోన్ కాల్లో మాట్లాడారు. మంచివాడిలా నమ్మించి తన కూతురి జీవితాన్ని నాశనం చేశాడని, దాదాపు నాలుగు ఐదు నెలల నుంచి టార్చర్ చేస్తూ కుటుంబాన్ని రోడ్డుకి ఈడ్చాడని, తన కూతురిపైన ఆరోపణలు చేస్తూ అక్రమ సంబంధాన్ని అంటగట్టాడు, దీనిపై ప్రూవ్ చేయగలడా అని ప్రశ్నించారు. ఇక తన కూతురిని నరకం చూపించడమే కాకుండా చిత్రహింసలకు గురి చేశాడంటూ ఐశ్వర్య తల్లి ఫోన్ కాల్లోనే చాలా ఎమోషనల్ అయ్యారు. తల్లి మాటలు విన్న ఐశ్వర్య కూడా బోరున ఏడ్చేశారు.
ఇక వీళ్ళిద్దరి మధ్య జరిగిన వాదనకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఈ ఇష్యూ ఇంకా ఎన్ని మలుపులు తిరుగుతుందనేది ఆసక్తికరంగా మారింది. మరి ఐశ్వర్య శ్యామ్ కుమార్ ఇష్యూ మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.